ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లా కేంద్రమైన కంది గ్రామ పంచాయతీ సర్పంచ్ గా మధుసూదన్ రావు పంతులు నామినేషన్ వేయడం జరిగింది మధుసూదన్ రావు మాట్లాడుతూ కంది గ్రామ పంచాయతీ సర్పంచ్ గా నన్ను గెలిపించాలని కంది గ్రామ ప్రజలకు సూచించారు పై అధికారులతో నాకు సన్నిహిత సంబంధం ఉందని మేజర్ గ్రామపంచాయతీ కంది అన్ని విధాలు అభివృద్ధి చేస్తానని మీ ముందుకు వస్తున్నాను దయచేసి నన్ను ఆశీర్వదించండి మన కంది గ్రామ సర్పంచ్గా మీ ముందుకు వస్తున్నాను మీ మధుసూదన్ రావు ప్రేమతో నన్ను ఆశీర్వదించండి కంది గ్రామ ప్రజలకు విన్నవించుకుంటున్నాను గ్రామము కంది గ్రామం నుంచి సర్పంచ్గా నామినేషన్ వేసి ఉన్నాను ఈ కంది గ్రామంలో ఏవైతే డెవలప్మెంట్ వర్క్ల కొరకు నేను ఎంపీలతోని ఎమ్మెల్యేతోని కలిసి పనిచేసుకుంటూ వాళ్ళ అడుగు జాడల్లో ఉంటూ నేను గెలిచిన తర్వాత గ్రామాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తాను అనుభవం లేని వాళ్ళు చాలామంది ఈసారి నామినేషన్లు వేయాలని అనుకుంటున్నారని తెలిసింది కానీ గ్రామము మేజర్ గ్రామ పంచాయతీ ఉంది మండలం ఉంది కాబట్టి అనుభవాజ్ఞులైన వాళ్ళనే ప్రజలంతా చాలా తెలివిగా ఉన్నారు చాలా ఎటువంటి లాభాపేక్ష లేకుండా ప్రజలు ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలి ఇందులో ఉన్న వాళ్ళలో వాళ్లకు నిజంగా సేవ చేసే భావన ఉన్న వాళ్ళను గెలిపించి ముందుకు పంపిస్తే కంది గ్రామ ప్రగతి జరుగుతుందని చెప్పేసి మనము కందిలో కూడా అగ్రగామిగా ఉంటామని చెప్పేసి మండలంలో కూడా నేను భావిస్తున్నాను గతంలో నేను ఉప సర్పంచ్గా చేసి ఉన్నాను ఆ అనుభవం ఉంది కాబట్టి ఆఫీసర్లతో లీడర్లతోని ఏ విధంగా నడుచుకోవాలి ఎమ్మెల్యేలతోని కానీ ఎంపీలతో కానీ ఏ విధంగా నడుచుకోవాలనే అలవాటు మాకుంది నేను ఇంతవరకు స్టేట్ లీడర్లతో అందరితో పనిచేసి ఉన్నాను కాబట్టి నాకు ఈ స్టేట్ అధికారులు కానీ జిల్లా అధికారులు కానీ అధికారులతో కలిసిమెలిసి పనిచేసే అవకాశం నాకు ఇప్పించాలని ప్రజలను కోరుతున్నాను